బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు ఏళ్ల ఆవిర్భావ వేడుకలకు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఎలకతుర్తి ముస్తాబయింది. ఎలకతుర్తి అంతా గులాబీ జెండాలతో పండగ వాతావరణం కనిపిస్తోంది. బీఆర్ఎస్ ఇరవై ఐదు ఏళ్ల పండుగలో పాల్గొనడం ఎంతో సంతోషాన్నిస్తుంది అంటున్న Mulugu B R S party incharge Bade నాగజ్యోతితో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
రేపటి రజతోత్సవ వేడుకలకు ఎల్కతుర్తి ప్రాంగణం మొత్తం కూడా సర్వంగా సుందరంగా ముస్తాబవుతుంది. ఇక్కడ రేపటి కార్యక్రమాన్ని దగ్గరుండి నాయకులు పర్యవేక్షిస్తున్నారు. మనతో ములుగు జిల్లా ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి ఉన్నారు, తనతో మాట్లాడదాం. అక్క చెప్పండి, రేపటి కార్యక్రమానికి మొత్తం కన్నుల పండుగ ఇక్కడ వాతావరణం ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. ఇరవై ఐదేళ్ల తర్వాత జరుపుకుంటున్నటువంటి పండుగ, ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుతున్న అడుగెడుతున్నటువంటి పండుగ కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. kcr గారి స్వరం తెలంగాణకు ఒక వరం, ఆయన వల్ల తెలంగాణ సాధ్యమైంది, ఆయన వల్ల ఎన్నో మనకు అభివృద్ధి పనులు జరిగినాయి. కాబట్టి ఇన్ని రోజుల తర్వాత సార్ ముందటికి రావడము, అంటే ఇరవై ఐదు ఏళ్ళ పండుగ జరుపుకున్నటువంటి సందర్భంగా ఆయన చూడొచ్చు మనం అని చెప్పేసి ప్రతి తెలంగాణ గ్రా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల ప్రాంతంలో నుంచి వచ్చేటువంటి జనాలు కూడా ఉన్నారు, స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు, మారుమూల ప్రత ప్రాంతాల నుంచి తరలి వస్తూ ఉన్నారు. కొంతమంది పాదయాత్రగా వస్తున్నారు, సైకిల్ యాత్రగా వస్తున్నారు, ఎడ్ల బండ్లతో వస్తున్నారు, ఇట్లా రకరకాలుగా జనాలందరూ కూడా వస్తూ ఉన్నారు. చాలా పండగ వాతావరణంలో చాలా మంచిగా ఇక్కడ జరుగుతూ ఉంది.
అక్క మనం చూడొచ్చు, kcr మాట అంటేనే ఒక తూటాలాగా ఉంటుంది. ఎంతోమంది ఆయన నోటి మాటను వినాలని ఎదురు చూస్తుంటారు. పదహారు నెలల తర్వాత ఈరోజు భారీ బహిరంగ సభ ద్వారా kcr మాట్లాడబోతున్నారు. ఆయన మాట ఆయన ఏ విధంగా మాట్లాడబోతున్నారు, ఎలాంటి ఉత్తేజాన్ని కార్యకర్తలు నింపే అవకాశం ఉందంటారు?
అన్న, ఈ సార్ ఏది మాట్లాడినా ఈ తెలంగాణకు ఒక వరంగానే ఉంటుంది. నేను ఒకటే అనుకుంటున్నా, kcr గారు వచ్చి మాట్లాడుతున్నారంటే మనం తెచ్చుకున్న తెలంగాణని ఇంకే విధంగా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలన్న ఒకటి, పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి మనం ఏమేం చేశామని అనేది ఒకటి చెప్పబోతున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అట్లనే రాబోయే రోజులలో మనం ఎట్లా తెలంగాణ కోసం నిలబడాలి అననే దిక్సూచిగా కూడా చెప్తారు అని చెప్పేసి భావిస్తూ ఉన్నాను.
అక్క మనకి వస్తున్న సమాచారం ప్రకారం ఈసారి మొత్తం మహిళలకి పెద్దపీట వేయనున్నట్లుగా అయితే మనకు తెలుస్తుంది. రానున్న ఎలక్షన్లో కూడా మహిళా శక్తితోనే ముందుకు వెళ్ళాలి, మహిళల్ని మరింత ఉత్తేజంగా ఈ యొక్క ఉద్యమంలోకి తీసుకొచ్చి మహిళలతో మరింత ముందుకెళ్ళాలని భావించినట్లుగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఈ విధంగా?
తప్పకుండా అన్న, ఎక్కడైనా కూడా సారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత ఎన్నికలలో యాభై శాతం మహిళలకి అవకాశాలు ఇచ్చిండ్రు. సర్పంచ్లుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, ఎమ్మెల్యేలుగా దాదాపు యాభై శాతం మందికి అవకాశాలు ఇచ్చిండ్రు. అట్లనే ఎక్కడున్నా కూడా kcr గారు ఎక్కడున్నా కూడా మహిళల్ని ప్రత్యేకమైన గౌరవంతో చూస్తారు. అట్లా చూస్తున్నారు కాబట్టి కళ్యాణ లక్ష్మి పేరిట ఇది చేసి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండ్రు. అట్లనే మళ్ళీ ఏం చేసిండ్రు, kcr కిట్ ద్వారా మహిళల్ని, అంటే ఎంత ప్రేమ ఆప్యాయత మహిళల మీద ఉంటే అవన్నీ పథకాలను మహిళల కోసం తీసుకొస్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
అక్క చెప్పండి, ఇప్పుడు రేపటి సభకి భారీగా అయితే ప్రజలు తరలి వచ్చే అవకాశం ఉంది. ఒక పండగ వాతావరణం లాగా అయితే ఉంది. ఈ పండుగలో పాలు పంచుకుంటున్న మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే గుండె నిండగా సంతోషంగా ఉందన్న. ఎప్పుడెప్పుడు ఆయనను చూస్తామా, ఎప్పుడెప్పుడు సభ వింటామా, ఎప్పుడెప్పుడు అందరం కలుసుకుంటామా ఒక దగ్గర. తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి అటువంటి వచ్చేటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, అభిమానులు, ఆప్తులు, మిత్రులు అందరం కూడా ఒకే చోట కలుసుకోబోతున్నాం. ఈ సందర్భంగా మనసును నిండా ఉప్పొంగుతుందన్న, ఎప్పుడెప్పుడు జరుగుతుందా ఏంటి అని చూస్తూ ఉన్నాం.
ఇది మొత్తం అయితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అయితే భారీ సంఖ్యలో రేపు రానున్నారు. కన్నుల పండుగగా అయితే ఇక్కడ ఆ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలు అయితే జరగనున్నాయి. ఆ బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు kcr తను ఏం మాట్లాడతారు, తన ఎలా ప్రజల్ని తిరిగి ఉత్తేజపరిచి ముందుకు తీసుకువెళ్తారని అయితే మాత్రం ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎదురు చూస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. లక్షలాదిగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఈ యొక్క సభకు రానున్నారు. అందుకోసం అన్ని విధాలుగా ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడి నుంచో ఇటు పాదయాత్ర రూపంలో కానీ, ఇటు ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, నలభై వేలకు పైగా వాహనాలలో కార్యకర్తలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అయితే నాయకత్వం మొత్తం కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి మనం చూడొచ్చు. ఆ భారీ బహిరంగ సభ కూడా, వేదిక కూడా సిద్ధం చేశారు. నాలుగు వందల నుంచి ఐదు వందల మంది పైగా కూడా ఈ యొక్క సభలో కూర్చునే విధంగా ఆ బాహుబలి సభగా దీనికి నామకరణం చేశారు. ఇక్కడి నుంచే kcr తన యొక్క కార్యకర్తలకి తిరిగి ఉత్తేజాన్ని నింపి ముందుకు నడిపించనున్నారు. రేపటి సభ, రేపటి పండుగ వాతావరణానికైతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులైతే వెయ్యి కళ్ళతో సంతోషంతో ఎదురు చూస్తున్న పరిస్థితి. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj News, ఎల్కతుర్తి.